రామారావు కాలనీ పై 4వ వార్డు పై భాగము పరిసర ప్రాంతాలన్నీ తిరగడం జరిగింది. దాదాపు ఒక 400 ఏళ్ళు తిరిగినాము. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు ఒక బ్రహ్మరథం పడుతూ ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం, ప్రభుత్వం మా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మేము మా ఓట్లతో ఏమి ఈ ప్రభుత్వానికి గెలిపించి ప్రభుత్వానికి పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయించాం. ఈరోజు ఈ ప్రభుత్వం గెలవడానికి 5.5 కోట్ల ఆంధ్రులే కారకులు అని చెప్పి ముందుకు నడుస్తున్న వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడ వెళ్తే అక్కడ తల్లికి వందనం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి శతకోట వందనాలు. శతకోట పెద్ద చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడ వెళ్తే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు సకాలంలో వచ్చి, ప్రజలు మేము ఎక్కడ పోతే అక్కడ వచ్చి, అన్నా ఈరోజు ప్రభుత్వం మా ప్రభుత్వం ఇది, మాకు సంక్షేమం కానీ, మా పిల్లల మా విద్య కానీ, వాళ్ళ పిల్లలకు కావాల్సిన విద్యకు కావాల్సిన డబ్బులు కానీ, పెన్షన్లు 1వ తేదీ తెల్లవారి 7 గంటలకు నిద్ర లేపు వాళ్ళే లేపి పెన్షన్ ఇస్తా ఉన్నారన్న. అన్ని విధాలుగా మాకు కాపాడుతున్న ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ప్రత్యేకంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నారు. అదే స్ఫూర్తితో ఈరోజు మేము ఎక్కడ సుపరిపాలన భాగంగా ప్రతి డోర్ టు డోర్ తిరుగుతూనే ఉన్నాం, ఇంకా తిరుగుతామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.